కొన్ని కథలు కల్పితాలైనప్పటికీను చదవడానికి, వినడానికి ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. నేను 4వ తరగతిలో చదివిన కథ, కథ పేరు గుర్తులేదు కానీ కథాంశం గుర్తుంది. ఓ భార్యాభర్తలు ఇద్దరు ఒక పొరుగు ఊరికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఆ వెళ్తూ ఉన్నప్పుడు ఒక చోట జనాలందరూ ఒక చుట్టూరా గుమిగూడి ఉంటారు. ఆ చెట్టు కింద ఒక కుక్క తిరుగుతూ ఉంటుంది. ఆ కుక్క అలా తిరిగి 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 ఆ చెట్టు కొమ్మలు విస్తరించిన పరిధిని దాటి వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత అది మనిషిగా మారిపోతుంది. అప్పుడు అతన్ని చూసి వాళ్ళందరూ, రే నువ్వు కుక్కరా, నువ్వు కుక్కరా అని చెప్పి అంటారు. వాడు తలగీరుకొని వెళ్ళిపోతాడు అతను. అప్పుడు ఈ భార్యాభర్తలు అడుగుతారు, ఏందబ్బా ఇది వింతగా ఉంది, కుక్క మనిషిగా మారిపోయిందంటే, ఒక మనిషి ఆ చెట్టు కిందకు పోయి అందులో ఉన్న పండుని తీసుకొని తింటే అతను గత జన్మలో ఏదో ఆ అవతారం ఎత్తుతాడు. ఆ కొమ్మల పరిధి దాటి వచ్చేసిన తర్వాత మామూలుగా మనిషి అయిపోతాడు. కానీ అతను గత జన్మలో ఎవరన్నది మాత్రం అతనికి తెలియదు, మనం చెప్తేనే అని చెప్పాను. ఎంత వీళ్ళు వెళ్తారు పొరుగూరికి, ఈ పని చూసుకొని వస్తారు. భర్తకు ఒక ఆలోచన, తానెవరో గత జన్మలో తెలుసుకోవాలని. కానీ వెళ్ళి అందరి ముందర తిన్నాడు, ఏ పాముగాను నక్కగాను మారినా అంటే అందరూ ఎగతాళి చేస్తారు కదా. అందుకని భార్యను తోడుకోపోయినాడు, నువ్వే నాకు చెప్పాలా, నేను ఎవరనేది నువ్వు ఎవరికి చెప్పకూడదు అని. సరే పోయితాడు, అతను పండు తీసుకొని తింటాడు. ఏమవుతుందో ఏమో, మొత్తానికి ఇతను బయట వచ్చేస్తాడు. బయట వచ్చేసిన తర్వాత మనిషిగా మారిపోతాడు. చూస్తే పెళ్ళాం ఉండదు. నేరుగా ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేప్పుడు భార్య తలుపేసుకొని వణుకుతూ ఉంటుంది. తట్టి లోపల పోయి, ఏమే నేను ఎంతకు ఎవరినే గత జన్మలని? ఒరే నాయన పాపిష్టుడా, నువ్వు గత జన్మలో రాక్షసుడు రా నాయన, నువ్వు ఆ పండు తిన్న వెంటనే రాక్షసుడు అయినప్పుడు పెద్ద పెద్ద కూరలు చేతిలో రక్తం పెట్టుకుని పునికిలో రక్తం పెట్టుకుని నన్ను తినేదానికి వచ్చినావురా స్వామి అని చెప్పి అనేసి ఆవిడ అంటది. అతను మీసాలు మేలేసుకుంటాడు, ఓకే మనం గత జన్మలో రాక్షసుడు అని. ఓకే ఫ్రెండ్స్, ఈ కథ పేరు నాకు గుర్తులే. ఈ కథాంశాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కథకి ఏ పేరు పెట్టచ్చో కామెంట్ చేయండి. Thank you.